Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. నేను మీ శైలజానండి. ఈరోజు మా కిచెన్లో మిర్చి కా సాలన్ చేశానండి. ఎలా చేశానో చూడండి. నేను ఈ కర్రీ కోసము పావు కేజీ బజ్జీ మిర్చి తీసుకున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, కొబ్బరి, ఒక ఉల్లిగడ్డ, కారము, నువ్వులు, ధనియాలు, జీలకర్ర. ఇవండి వీటికి కావాల్సిన పదార్థాలు. నేను ఈ మిర్చిని కింద కట్ చేసుకుంటున్నానండి. మధ్యలోకి కూడా చీలిక పెట్టుకుంటున్నాను. అందులో ఉన్న గింజలన్నీ తీసేస్తాను. మిర్చికి చివరన కొంచెం కట్ చేయడం వలన కూరలో ఉడికినప్పుడు మసాలా అనేది బాగా పడుతుందండి. అందుకని నేను చివర కొంచెం కట్ చేసుకున్నాను. వాటికి కావాల్సింది కొంచెం చింతపండు అండి, నిమ్మకాయ సైజ్ అంతా. నేను ఇప్పుడు వేంపుకుంటున్నానండి. ఒక మూడు స్పూన్ల పల్లీలండి. వీటిని ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. పల్లీలు ఫ్రై అయిపోయినాయి. నేను ఒక ఆరు ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. అవి కూడా ఫ్రై అయిపోయినాయి. రెండు స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. వాటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు స్పూన్ల ధనియాలు కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. అవి కూడా వేసుకున్నాను. ఇప్పుడు వన్ స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. అంతా బాగా ఫ్రై అయ్యేలాగా. ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇవి వేరే గిన్నెలో నేను వీటిని చల్లారబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు అదే కళాయిలో నేను ఒక మూడు పావుల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైపోయినాక దీంట్లో ఒక ఉల్లిగడ్డ కూడా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ కూడా ఫ్రై అయిపోయిందండి. నేను దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుంటున్నాను నేను. పొడైపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే మళ్ళీ ఫ్రై అయిన ఉల్లిగడ్డ ఉన్ను నేను ఒక మూడు స్పూన్ల కారం తీసుకున్నానండి. దాన్ని కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే పేస్టు మెత్తగా ఉండాలి కాబట్టి. చూడండి, ఇలా మెత్తగా చేసుకున్నాను. ఇప్పుడు నేను కళాయి పెట్టానండి కర్రీ ప్రిపేర్ చేయడానికి. ఇప్పుడు నేను ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ నేను ఈ కర్రీకి వాడుతున్నాను. ఆయిల్ వేడైపోయిన తర్వాత ముందుగా నేను మిర్చిని ఫ్రై చేసుకుంటానండి. ఎందుకంటే మిర్చిని ఫ్రై చేయడం వలన మిర్చి పచ్చివాసన అనేది పోయి కర్రీ టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను ముందుగా ఇలా చేసుకుంటాను. మిర్చి ఫ్రై అయిపోయిందండి. నేను దాన్ని వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే నూనెలో మళ్ళీ నేను వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. దాని పచ్చివాసన పోయేలాగా కాసేపు ఫ్రై చేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు వన్ స్పూను పసుపు కూడా వేసుకున్నాను ఇందులోనే. ఇప్పుడు నేను మిక్సీ చేసిన మసాలా పేస్ట్ని ఇందులో వేసుకుంటున్నాను ఆయిల్లో. ఆయిల్లో ఈ మసాలా అంతా బాగా ఉడికి నూనె పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అందుకని నేను దీన్ని ఆయిల్లోనే వేస్తున్నాను. ఉడికిపోయిందండి. ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చింది. దీంట్లో నేను రుచికి తగ్గట్టు సాల్ట్ను వేసుకుంటున్నాను. మీరు కూడా మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు అదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక చిన్న గ్లాసుడు వాటర్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లోనే నేను చింతపండు రసం కూడా వేసుకున్నానండి.
నేను మరొక స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను, ఎందుకంటే తక్కువగా ఉంటుంది కాబట్టి. నేను మళ్ళీ రుచి చూసి వేసుకున్నాను, మీరు కూడా రుచి చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం ఉడికిన తర్వాత నేను ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చిని ఇందులో వేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మళ్ళీ మరగనిచ్చి చివరగా చిటికెడు గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఊరికే ఇలా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అడుగంటకుండా, అడుగంటితే కూర బాగుండదు కాబట్టి టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. అందుకని మధ్య మధ్యలో ఇలా రెండు మూడు సార్లు కలుపుతూనే ఉండాలండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. బిర్యానీలోకి కానీ, బగారా రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మరొకసారి కలుపుతున్నానండి నేను. చూడండి కర్రీ ఎలా ఉడికిందో. ఇలా ఉడికి ఆయిల్ పైకి వచ్చిందంటే మనకు కర్రీ అయిపోయినట్టే అనండి సగం వరకు. మరొక రెండు నిమిషాలు పెట్టి ఉడకనిద్దామండి, ఎందుకంటే మిర్చికి మసాలా అంతా పట్టాలి కాబట్టి. చూడండి మిర్చి కా సాలన్ రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు నేను ఈ కర్రీని వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.